అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 26వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. బ్లాక్ డ్రెస్ను చూసి ఏంటి బ్లాకా పార్టీ, ఈ డ్రెస్ను చూస్తే నాకు చివాట్లు పెట్టడమే కాకుండా దీన్ని పొయ్యిలో పెట్టి కాల్చేస్తుంది దివ్య అని అంటుంది నయన. డల్గా ఉన్న నయన మొహాన్ని చూసిన దివ్య, నీ మూడ్ సెట్ అవ్వాలని ఇక్కడికి తీసుకొచ్చాను బేబీ. నువ్వు ముందు ఇలా టెన్షన్ పడటం ఆపేసి నీ ప్రేమని ఎలా గెలిపించుకోవాలో ఆలోచించు అని అంటుంది. అందుకు ఒక్క దారి కూడా కనిపించడం లేదు దివ్య. అప్ప ఖచ్చితంగా నీల్ను యాక్సెప్ట్ చేయరు. మరోవైపు ఈ బండ సచ్చినోడు పెళ్ళంటే ఇష్టం లేదని అంటున్నాడు. ఎలాని అని నీరసంగా అంటుంది. ఏ ఊరికే నిన్ను టీజ్ చేయడానికి అన్నాడేమో, తను చాలా క్లియర్ అండ్ కమిట్మెంట్తో ఉన్నాడు నైనా అని దివ్య అంటే నీల్ నుండి కాల్ వస్తుంది. క్షణంలో మెరిసిన నయన కళ్ళని చూసి ఇంకేం కనిపిస్తాను నీకు, నేను వెళ్ళి నా షాపింగ్ నేను చేసుకుంటానని నయనమ్మ అని దివ్య అక్కడి నుంచి వెళ్ళిపోతే లిఫ్ట్ చేసి హలో అని అంటుంది నయన. మాల్కు షాపింగ్ చేయడానికి వెళ్తారు, డీప్ థింకింగ్ చేయడానికి కాదని తన ల్యాప్టాప్లో నయనం చూస్తూ అంటాడు నీల్. ఓ నీ డేగ కళ్ళతో చూస్తున్నావు కదా, ఇంకెందుకు కాల్ చేయడమని చుట్టూ నీల్ కోసం వెతుకుతుంది కళ్ళతోనే నయన. ఆమె ఆరాటం చూస్తున్న నీల్ మనసుకు చెప్పలేని అనుభూతి. నవ్విన నీల్, బేబీ డాల్ బాగా గుర్తొస్తూ నైట్ టైమ్స్ నిద్ర పట్టక డిస్టర్బ్ చేస్తున్నావు తెలుసా, ఇందుకు పనిష్మెంట్ ఉంటుంది నీకు తెలుసా అని నీల్ అంటే నయన మొహంలో సిగ్గుతో కూడిన నవ్వు దోబూచులాడుతుంది. నువ్వెప్పుడు నా కళ్ళకి ఇలాగే నవ్వుతూ కనిపించాలి, గో నీకేం కావాలో తీసుకో అని ఆర్డర్ వేస్తాడు నీల్. అక్కర్లేదు, అయినా మాల్ ఏదో నీదైనట్టుగా చెప్తున్నావేంటి, నాదైతే నీది కూడా అవుతుంది బేబీ డాల్. నయన పెదాలు సాగితే ఎప్పుడొస్తున్నావని అని అడుగుతుంది. అప్పటికే అతన్ని చూడక ఆమెకు నిమిషాలు కూడా యుగాలుగా సాగుతున్నట్లుగా అనిపిస్తుంది. మిస్ you baby doll, త్వరగా వచ్చేస్తాను, టేక్ కేర్ అండ్ కాల్ cut చేసి ల్యాప్టాప్లో కనిపిస్తున్న నయనను వేళ్లతో తాకి ఇంతలా ఎక్కేస్తావేంటి నాకు అని ల్యాప్టాప్ని క్లోజ్ చేస్తాడు. దివ్యతో కలిసి షాపింగ్ని కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్తుంది నయన. మరో 2 రోజులు గడిస్తే నయన పెళ్లి విషయంలో రాజీ పడని శైలేంద్ర గారు నయనకు ఒక్క మాట కూడా చెప్పకుండా సారథితో పెళ్లి ఒప్పుకుంటాడు. హాస్పిటల్ టు ఇల్లు, ఇల్లు టు హాస్పిటల్ రొటీన్ అవుతుంది నయనకు. వరుస సర్జరీస్ వల్ల అలసిపోయి క్యాబిన్లో చైర్ వెనక్కి వాలి రిలాక్స్ అవుతుంటే రెండు కళ్ళు ఆమెను కామంతో మూసుకొని పోయి చూస్తుంటాయి. ఏ అమ్మాయికైనా బ్యాడ్ ఇంటెన్షన్తో చూపులు ఎక్కడున్నా తెలిసిపోతాయి కాబట్టి నయన కళ్ళు తెరిచి తనకు అడుగు దూరంలో ఉన్న డీన్ జయప్రకాష్ చూసి చున్నీ లేకుండా కోట్ మాత్రమే ఓపెన్లో ఉంటే సరిచేసుకుంటూ మీరేంటి ఇక్కడ సార్ అని సీరియస్గా చూస్తూ అడుగుతుంది. అది నీకోసమే వచ్చాను నయనా అని జయప్రకాష్ అంటే చివాల్న చూస్తుంది నయన. అదే నువ్వు అటెండ్ అయిన పేషెంట్ సర్జరీ చాలా చాకచక్యంగా హ్యాండిల్ చేశావు కదా, అందుకే అభినందించాలనే వచ్చానని అబద్ధం చెప్తాడు జయప్రకాష్. Thanks, ఇంక వెళ్ళండి అని చిరాగ్గా మొహం పెడుతుంది నయన. చైర్మన్ సార్నే పడేసింది కదా.
అందుకే ఈ పొగరు. ఇంత అణుచుకుంటున్నా నీ మీద కోరిక చావట్లేదు నైనా. ఆ నీల్ భాయ్కు భయపడి నిన్ను టచ్ చేయడం లేదు కానీ ఏదో ఒక రోజు చిక్కుతావు. అప్పుడు నా కస్తీరా నిన్ను అనుభవించాలని తన మనసులో క్రూరమైన ఆలోచనలు చేస్తూ తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు డి జయప్రకాష్. మరొక 3 రోజులకి నయన హాస్పిటల్లో ఉంటే నీల్ నుండి జస్ట్ లవ్ మెసేజ్ వస్తుంది. దివ్య నేను వెళ్తున్నాను బాయ్ అని తన బ్యాగ్ తీసుకొని పరుగున మెట్లు దిగుతుంది నయన. లేడి పిల్లలా పరిగెడుతున్న నయనను చూసి దివ్య నవ్వుకుంటూ your so lucky baby అనుకుని వార్డ్కు వెళ్తుంది. ఆయాసంతో రొప్పుతూ బయటకొచ్చి రోడ్డు వైపు చూసిన నయనకు నీల్ గ్లాసెస్ పెట్టుకొని వైట్ షర్ట్లో చేతులు చాపుతాడు. గట్టిగా వెళ్ళి హగ్ చేసుకోవాలని ఉన్నా అది రోడ్ కాబట్టి పరుగున వెళ్తే కార్ డోర్ ఆమెను చూస్తూ ఓపెన్ చేస్తాడు నీల్. నవ్విన నయన కార్లో కూర్చొని కొత్తగా ఉన్న రోల్స్ రాయిస్ న్యూ మోడల్ కార్ను చూస్తుంది. డ్రైవింగ్ చేస్తున్న నీల్ను చూసి ఈ కార్ అని అడుగుతుంది. మనదే అని నీల్ డ్రైవ్ చేస్తుంటే ఇంతకు ముందు కార్ ఏమైంది అని అడుగుతుంది. బోర్ కొట్టింది అందుకే ఇది. ఏం నచ్చలేదా నీకు? నచ్చిందని సీట్ వెనక్కి వాలిన నయన కార్ బీచ్ దగ్గర ఆగగానే నవ్వుతూ కార్ దిగుతుంది. నీల్ కార్ దిగి చేతులు ప్యాంట్ పాకెట్లో ఉంచుకొని నవ్వుతూ ముందుకు నడుస్తూ ఉంటే నయన వెనక్కి తిరిగి నీల్ని చూస్తూ నవ్వుతూ పరుగున వచ్చి హత్తుకుంటుంది. నవ్వుతూ ఒక చేత్తోనే ఆమెను రౌండ్గా తిప్పుతాడు నీల్. ఐ ఇంకోసారి తిప్పవా బాగుందని నయన అంటే నీల్ ఒక చేత్తో ఇంకోసారి 3 రౌండ్స్ తిప్పి బావున్నావు పొట్టి అని అంటాడు నీల్. నవ్వుతూ నీల్ భుజాన్ని చుట్టుకున్న నయన నేనేం పొట్టి కాదు నువ్వే పొడుగు అని ముందుకు నడిస్తే ఒక చెయ్యి ప్యాంట్ పాకెట్లో ఉంచుకొని నయన నడుము పట్టుకొని ముందుకు నడుస్తుంటే ఆ ఫీల్ చాలా బాగా నచ్చుతుంది నయనకు. మనసులో బెంగ నీల్ను చూడగానే మాయమైతే నయన కళ్ళల్లో తన మీద కనిపిస్తూ ఉన్న ప్రేమకి అతని మనసు దాసోహమవుతుంది. కాసేపటికి ఆగిన నయనను చూసిన నీల్ ఏంటని కళ్ళెగరేస్తాడు. ఎత్తుకో అని చేతులు చాపుతుంది నయన. చుట్టూ చూస్తాడు నీల్. చీకటి పడి క్రౌడ్ లేకుండా ఉన్నందుకు రెండు చేతులతో ఎత్తుకోవాలని నీల్ చూస్తే ఇలా కాదని తనే నీల్ భుజాలను పట్టుకుని ఉప్పెక్కుతుంది నయన. ఒక చేత్తో నయన శాండిల్స్ పట్టుకుని నయనను మోసుకుంటూ ముందుకు నడుస్తాడు నీల్. నీల్ మెడ చుట్టూ చేతులేసిన నయన అతని వీపుకి తల ఆనించి కళ్ళు మూసుకుంటే మిస్ అయ్యావా అని అడుగుతాడు నీల్. ఏ నువ్వవ్వలేదా డాన్సాప్ అని నయన అంటుంది. అయ్యాను కాబట్టి నీకోసం క్షణం కూడా ఆలస్యం చేయకుండా వచ్చేసానని అంటాడు నీల్. నవ్విన నయన నీల్ చెవిని నాలుకతో తడిచేస్తూ ఉంటే stop provoking to be baby doll చిన్నగా కసురుతాడు నీల్. నా ఇష్టం, నువ్వే అన్నావు కదా నేను నీ సొంతం, So you are mine don saab అని నీల్ బుగ్గను కొరుకుతుంది నయన. నవ్వుతూ కార్ దగ్గర తీసుకుని వచ్చి వదిలిన నీల్ కార్లో కూర్చున్నాక డోర్ క్లోజ్ చేసి ఆమె మీదకు వాలుతూ ఇప్పుడు చూపించవే అని అంటాడు నీల్. ఏం చూపించాలి అని నయన అమాయకంగా అంటే లవ్వు అంటూనే సీట్ను వెనక్కి పుష్ చేసి ఇద్దరి పెదాల్ని ఒకటి చేస్తాడు నీల్. ప్రేమను చూపిస్తున్న అతని అదరాల తాకిడికి కళ్ళు మూసిన నయన నీల్ మెడ చుట్టూ ఒక చెయ్యేసి ఇంకో చెయ్యి నీల్ గుండె మీద ఉంచుతుంది. చేతికి తెలుస్తున్న అతని హార్ట్ బీట్ను మనసారా ఫీల్ అవుతూ పెదవులను దూరం చేసి నీల్ అని అంటుంది. కళ్ళల్లో తనను చూడగానే వచ్చే స్పార్క్ అంటే నీల్కు ఇష్టం. నుదుటి మీద పెదవులు ఉంచితే నయన నీల్ చెంప మీద చెయ్యేసి నిమురుతూ ఆంటీ అంకుల్కు మన విషయం తెలుసా నీల్ అని అడుగుతుంది. నయన తెలిసి తెలియనట్టు ఉంటున్నారు. మేబీ నేనే చెప్తానని వెయిట్ చేస్తున్నారేమో అని నీల్ అంటాడు. ఆంటీ అంకుల్ చాలా మంచివారు, సో స్వీట్, కానీ మా అప్పాకే కోపం ఎక్కువని మనసులో అనుకుని ఇంటికి తీసుకుని వెళ్ళు, లేట్ అవుతోందని అంటుంది నయన. అతని సీట్లోకి వెళ్ళిన నీల్ కార్ స్టార్ట్ చేస్తే ఏంటి ఏదోలా ఉన్నావని నిశ్చలంగా ఉన్న అతని మొహాన్ని చూసి అడుగుతుంది నయన. నథింగ్ నయన అని నీల్ ముందుకు డ్రైవ్ చేస్తాడు. ఏదో దాస్తున్నాడని అర్థం చేసుకున్న నయన ఇంకేమీ మాట్లాడకుండా ఇల్లొచ్చేంత వరకు సైలెంట్గా ఉంటుంది. కారు అగ్రహారం ముందు ఆగడంతో కారు దిగుతున్న నయన చేతిని పట్టుకుని రేపు నా బర్త్డే రావాలి నువ్వు, సర్ప్రైజ్ నీకు అని కళ్ళెగరేసి నవ్వాడు నీల్. బర్త్డే నీది కానీ సర్ప్రైజ్ నాకా అని నయన అంటే చిన్న నవ్వే సమాధానంగా ఇచ్చి గో గుడ్ నైట్ అని అంటాడు నీల్. కార్ దిగిన నయన మనసులో తెలియని అలజడితో వెనక్కి తిరిగి నీల్ని చూసి నవ్వి వెళ్ళిపోతుంది నయన. నెక్స్ట్ డే ఈవినింగ్ 7కి ఇంట్లో దివ్య కలిసి ఫ్రెండ్ బర్త్డే అని చెప్పి బయలుదేరుతుంది నయన. క్యాబ్లో దిగిన నయన నీల్ ఇల్లంతా కళ్ళు మిరుమిట్లు గొలిపేటట్లుగా ఉన్న లైటింగ్స్ ఫ్లవర్స్తో ముస్తాబై కనిపిస్తే తెలియని ఇన్సెక్యూర్ ఫీలింగ్తో మెల్లిగా అడుగు ముందుకు వేస్తుంది నయన. గార్డెన్ దాటుకుని ముందుకు నడుస్తున్న ఆమె చూస్తున్న చూపులెన్నో. ఇబ్బందిగా హాల్లోకి నడిచేసరికి ఎదురుగా మందు తాగుతున్న ఎవరో ప్రముఖ గెస్ట్లు కనిపిస్తే నీల్ కోసం చూసిన తనకి తను కనిపించడు. మహేంద్ర గారు మినిస్టర్ గారితో నవ్వుతూ డ్రింక్ సిప్ చేస్తూ ఉంటే ఆ వాతావరణం, ఆ ఇల్లు, ఆ రంగురంగుల లైట్స్ తన స్థాయి అది కాదని వెక్కిరిస్తూ ఉంటే ఊపిరి ఆగని ఫీలింగ్తో ఉన్న ఆమెను ఒకరు తాగుతూ చూసుకోకుండా డాష్ ఇస్తే ఏడుపు ఆపుకోలేక ఏడుస్తూ అక్కడ ఇంకొక క్షణం కూడా ఉండకుండా వెనక్కి తిరిగి పరుగున గేట్ దగ్గరికి పరిగెడుతుంది నయన. మధు గారు గదిలో నుంచి బయటకొచ్చి నీల్ గదికి వెళ్తుంది. నయన కోసం వైట్ అండ్ వైట్ షర్ట్లో ఉన్న నీల్ని చూస్తూ నీల్ అని పిలుస్తుంది. మామ్ అందరూ వెయిట్ చేస్తున్నారు నాన్న, త్వరగా రా అని నుదుటి మీద ముద్దిచ్చి కిందకు నడుస్తుంది మధు. కిందకి బ్లేజర్ వేసుకుని నడిచిన నీల్ అందరూ ఒక్కసారిగా నీల్ బాయ్ అని అరిస్తే సైడ్ స్మైల్ ఇచ్చి తండ్రిని చూస్తే many more happy return birthday కన్నా అని హత్తుకొని this is for you అని ఒక కొత్త కార్ కీస్ని చేతిలో పెడతాడు. మధు గారు హత్తుకొని మెనీ మోర్ హ్యాపీ బర్త్డే నాన్న, ఈ గొడవల్లో చేరకుండా ఉండాలి నువ్వని చేతికి రుద్రాక్ష ఉన్న బ్రేస్లెట్ వేసి నయన ఎక్కడ ఇంకా రాలేదా అని అడుగుతుంది. కాల్ చేస్తాడు నీల్, కానీ లిఫ్ట్ చేయదు. నాయక్ నయన వెళ్ళడం చూసి బాయ్ నయన మేడం క్యాబ్లో ఇంటికి వెళ్ళిపోవడం చూశానని చెవిలో చెప్తాడు చిన్నగా. డాడ్ నాకు అర్జెంట్ పనుంది, మీరు పార్టీని ఎంజాయ్ చేయండి అని నీల్ అక్కడి నుంచి తనే కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాడు. మహేంద్ర గారు గెస్ట్లతో పార్టీని ఎంజాయ్ చేయమని చెప్పి మధు గారి వైపు చూస్తే డ్రింక్ గ్లాస్ పట్టుకున్న భర్తను కోపంగా చూస్తుంది. గ్లాస్ కింద పెట్టి ఓకేనా అన్నట్లుగా మహేంద్ర గారు చూస్తే అని తన గదికి వెళ్ళిపోతుంది.
మబ్బు పట్టిన మేఘాలు కురవడానికి సిద్ధంగా ఉంటే నీల్ కార్ను వేగంగా ముందుకు దూకిస్తూ నయన వెళ్తున్న క్యాబ్కి అడ్డంగా కార్ను పెడతాడు. నీల్ను ఊహించని నయన కార్ సడన్ బ్రేక్తో ఆగితే సీట్ను గట్టిగా పట్టుకొని ఎర్రబడిన మొహంతో తన వైపు కోపంగా వస్తున్న అతన్ని చూసి నయన భయంతో బిక్కచచ్చిపోతుంది. దగ్గరకు వచ్చిన నీల్ కార్ డోర్ ఓపెన్ చేసి నయన చేతిని పట్టుకుని బయటకు లాగి వాలెట్ నుంచి పెద్ద కాగితాలు క్యాబ్ డ్రైవర్కి పడేసి పో అని అంటాడు. క్యాబ్ డ్రైవర్ నీల్ను గుర్తుపట్టి భయంతో వెళ్ళిపోతే నయన మంట పెడుతున్న చేతికి నీల్ లీవ్ it's hurting అని అంటుంది. నయన చేతిని వదిలి నాకు కూడా పెయిన్గా ఉంది ఇక్కడ అని అంటూ హార్ట్ దగ్గర వేలు పెట్టి చూపిస్తాడు. నీల్ జస్ట్ షటప్, నీకోసం నేను అక్కడ పిచ్చి నా కొడుకులా వెయిట్ చేస్తుంటే ఎందుకు వచ్చేసావు అని కోపంగా అడుగుతాడు నీల్. సారీ, నాకు అదంతా నచ్చలేదు, భయమేసింది, అందుకే వచ్చేసానని నయన తల దించుకుంది. ఆమె గడ్డం పట్టుకొని తల పైకెత్తిన నీల్ అప్పుడు నాకు కదా చెప్పాల్సింది, ఈ పార్టీ డాడ్ అరేంజ్ చేశాడు, నా కోసం వచ్చి కనీసం విషెస్ కూడా చెప్పకుండా అలా ఎలా వచ్చేస్తావే, పోవే, నాతో మాట్లాడకు అని కోపంగా అంటాడు నీల్. ధైర్యం చేసి నయన నీల్ ముందుకు నిలబడుతుంది. చిరాగ్గా అనిపిస్తూ ఉంటే సిగరెట్ తీస్తున్న అతన్ని ఆపేస్తుంది నయన. డోంట్, కోపంలో ఉన్నాను కొట్టేస్తాను, లీవ్ నయన అని అంటాడు నీల్. ఊహు అని సిగరెట్ లాగి పడేసి అతన్ని గట్టిగా హత్తుకుంటుంది నయన. చల్లటి గాలి పవనం తాకినట్లుగా మంచు ముక్కలా హత్తుకొని నీల్లోకి ఆవేశాన్ని చల్లారుస్తుంది నయన. నీల్ చేతులు నయనను హత్తుకోకుండా ఉంటే నయననే నీల్ చేతులు తన నడుం చుట్టూ వేసుకుంటుంది. వెనుక వేళ్ళకి నున్నగా తగిలిన నడుముని ఓ కంట చూస్తాడు నీల్. అప్పుడు గమనిస్తాడు ఆమెను. డార్క్ బ్లూ లెహంగాకు పింక్ కలర్ ఓనీలో హెయిర్ను వదులుకొని ముద్దుగా ఉన్న నయన రూపాన్ని. బోరున వర్షం కురుస్తుంటే నయన నీల్ను హత్తుకొని అలాగే ఉండిపోతే నయన అలా వచ్చేయడం నచ్చని నీల్ కోపంగా ఉంటే బయటికి తీసుకెళ్ళు ప్లీజ్, ఇక్కడ ఇలా వర్షంలో తడుస్తూ బాగోలేదు రోడ్డు మీద అని అంటుంది నయన. నయన చెయ్యిని పట్టుకుని కారులో వదిలి కార్ స్టార్ట్ చేస్తాడు నీల్. వర్షం జోరు అందుకుంటే కారు ముందుకు వెళ్తూ ఉంటే ఎక్కడికని అడుగుతుంది నయన. ఆమెకు సమాధానం చెప్పకుండా ఒక పెద్ద రిసార్ట్ ముందు కారాపి దిగు అని బ్లేజర్ చేతిలోకి తీసుకుంటాడు నీల్. నయన కార్ దిగితే నీల్ కార్ని పార్క్ చేసి డాష్ బోర్డ్ నుంచి మాస్క్ తీసుకుని వేసుకుని రూమ్ కీ తీసుకుని ముందుకు నడుస్తాడు. రూమ్ ఎందుకు నీల్ అని నయన అడిగితే నీతో ఫస్ట్ నైట్ చేసుకుందామని యాటిట్యూడ్గా అంటాడు Neel. Neel I am serious. నేను కూడా సీరియస్. ఒకసారి జరిగితే ఇంకోసారి నన్ను వదిలి వెళ్ళే ప్రయత్నాలు నువ్వు చేయకుండా ఉంటావు కదా, అందుకే అని లిఫ్ట్ తెరుచుకుంటే వెళ్ళి రూమ్ ఓపెన్ చేస్తాడు నీల్. పెద్ద రూమ్, అందంగా విశాలంగా లగ్జరీ ఇంటీరియర్తో ఉన్న రూమ్ని చూసి నీల్ మీద నమ్మకంతో లోపలికి అడుగు పెడుతుంది నయన. నయన లోపలికి రాగానే తలుపేసి నయనను చూసి టవల్ మీదకి విసురుతాడు నీల్. ఎందుకంత కోపం అని అనుకుంటూ డ్రెస్సింగ్ మిర్రర్ వైపు వెళ్ళిన నయన జుట్టుని టవల్తో తుడుచుకుంటూ వెనక్కి వేసుకుంటుంది. మొబైల్లో పడిన మిస్డ్ కాల్స్ని చూసుకుంటున్న నీల్ చూపు నయన మీద వాలితే తడవడం వల్ల ఒంటికి అంటుకున్న పింక్ ఓనీలో వెనక నుంచి కనిపిస్తున్న నున్నటి నడుము నీల్ మగసిరికి అగ్ని పరీక్ష పెడుతుంది నయన. మొబైల్ బెడ్ మీద వేసి నయనను వెనక నుంచి గట్టిగా హత్తుకుంటాడు నీల్. ఉలిక్కిపడిన నయన నీల్ అని అంటుంది. ఉష్ మాట్లాడకంటూ జుట్టుని ముందుకు వేసి వెనక నుంచి తడి వీపు మీద పెదవులు నిలుపుతాడు నీల్. చేతులు నడుము మీద బిగుసుకుంటుంటే నీల్ అని అంటుంది బిడియంగా నయన. అని మత్తుగా పలికిన నీల్ ఖచ్చితంగా తన అరచేతిలో ఇమిడిన నడుమును నలిపేసి నయన నెక్ దగ్గర డీప్గా కిసెస్ ఇస్తాడు నీల్. నీ టచ్ కొత్తగా ఉంది వదులు అని అంటుంది నయన కళ్ళు మూసుకుని. కొత్తగా అంటే? కోరికగా. నీ టచ్లో డిఫరెన్స్ నాకు తెలుస్తోందని అంటుంది నయన. సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్ నయనను ముందుకు తిప్పుకొని ఇద్దరి పెదవుల్ని ఒకటి చేస్తాడు. నయన కూపిరి భారమైతే ముద్దులో వేగం పెరిగితే నయన నీల్ ఛాతీ మీద చేతులేసి వెనక్కి నెట్టాలని చూస్తుంది. ఆమె చేతులతో లాక్ చేసిన నీల్ ముద్దుకి ఆటంకం కలగకుండా కొనసాగిస్తూ గోడకి లాక్ చేసి పెదవులని దూరం చేసి ఆమెనే చూస్తాడు నీల్. సిగ్గుతో తల వంచుకొని వదులు అని ఊపిరి భారంగా తీసుకుంటూ అంటుంది నయన. బాగున్నావు బేబీ డాల్, ఇలా నా కోసమే కదా ఈ హాఫ్ శారీ అని అంటూ గోడకి అటూ ఇటూ చేతులుంచి నయననే చూస్తూ అడుగుతాడు నీల్. అని నయన తలాడిస్తే గడ్డం పట్టుకొని పైకెత్తి I love you baby doll అని అంటాడు నీల్. కోపం పోయిందా ఇంత అందంగా అందుకో అన్నట్లు ఆహ్వానం పలుకుతూ ఈ హాఫ్ శారీలో వచ్చావు కదా నా కోసం, అందుకే కొంచెం పోయిందని నడుము మీద చెయ్యేసి అంటాడు నీల్. నీల్ ముందుకి ఒరుగుతూ ఉంటే సిగ్గుతో ముడుచుకున్న నయన పెదవుల్ని అందుకోవడానికి వస్తూ ఉంటే ఛాతీ మీద చెయ్యేసి, ఓయ్ ఇప్పుడే కదా ఊపిరి ఆగిపోయేలా ముద్దు పెట్టుకున్నావు, మళ్ళీ ఇదేంటని అడుగుతుంది నయన. ఒక ముద్దుతో తీరే కోపం కాదు నాది అంటూ మళ్ళీ పెదవుల్ని అందుకోబోతే నయన నీల్ను వెనక్కి నెట్టి పరిగెడుతుంది. నీల్ దొరికిన నయన బ్లౌజును పట్టుకుని లాగితే బ్లౌజ్ వెనక భాగం నీల్ చేతుల్లోకి వస్తే వెనక బ్యాక్లెస్గా ఉన్న తన వీపుకి నయన కంగారుగా గోడ కానుకుని నీల్ వైపే కోపంగా చూస్తుంది. చూసావా క్లైమేట్ కూడా మనకు అనుకూలంగా ఉందని నయన గుండెల్లో గుబులు పుట్టిస్తూ దగ్గరికి వస్తాడు నీల్. నీల్ చంపేస్తాను దగ్గరికి వస్తే, నీ కోటివ్వు నాకు కంగారుగా అంటుంది నయన. నో వే అని అంటూ నయన మీద వాలి నెక్ దగ్గర డీప్గా స్మైల్ చేస్తూ ముద్దులు పెడతాడు నీల్. నాలుకతో చేస్తున్న మాయకి తమకంతో నయన కళ్ళు మూసుకుంటుంటే నీల్ వెనక్కి తిప్పుకొని వీపు మీద డీప్ ముద్దులు పెడతాడు. గుండెల దగ్గర బ్లౌజ్ జారకుండా నయన పట్టుకుంటే నీల్ అవుట్ ఆఫ్ కంట్రోల్తో తెల్లగా మెరుస్తున్న నున్నటి వీపు మీద ఎక్కడా విడవకుండా లవ్ బైట్స్ పెడతాడు. అతన్ని ఆపలేని నిస్సహాయ స్థితిలో నయన ఉండిపోతే నడుముని ఆక్రమించిన చేత్తో గుండెల మీదున్న ఓని నీల్ లాగబోతాడు. నీల్ అని స్పృహలోకొచ్చిన నయన భయంతో పిలుస్తుంది. ఏం చేస్తున్నాడో గ్రహించిన నీల్ మెడ వెనక్కి చేతిని పోనిచ్చి రుద్దుకుంటూ దూరం జరుగుతాడు. నయన అతన్ని ఫేస్ చేయలేక ఎర్రగా మారిన మొహంతో వాష్రూంలోకి దూరి చల్లటి నీళ్లతో ముఖం కడుక్కొని కొంచెం ఉంటే మా మధ్య తప్పు జరిగిపోయేది కదూ అన్న ఆలోచనే అతని మైండ్ మొత్తం కూడా తిరుగుతుంది. రెండు సిగరెట్స్ తాగి కానీ నార్మల్ అవ్వని నీల్ ఇంకా బయటికి రాని నయన కోసం డోర్ నాక్ చేస్తాడు. బేబీ డాల్ ఏం చేస్తున్నావు లోపల, బయటికి రావే అని పిలుస్తాడు నీల్. గుండెల నిండుగా శ్వాస తీసుకుని డోర్ ఓపెన్ చేసిన నయన కోట్ అని అంటుంది. వెనక మిర్రర్లో తనిచ్చిన లవ్ బైట్స్ ఎర్రగా కనిపిస్తుంటే ఉఫ్ వేసుకోవే బాబు, నాకేదో అయ్యేలా ఉందని చేతికిస్తాడు నీల్. కోట్ అయితే తీసుకొని వేసుకుంది. కానీ ఇంటికి ఎలా వెళ్ళాలని ఆలోచిస్తూ ఇలా ఇంటికి వెళ్ళలేను, ఇంట్లో నన్ను ఇలా చూస్తే అమ్మ చంపేస్తుంది నీల్, నాకు డ్రెస్ కావాలని అంటుంది నయన. బయట వర్షం కనిపించట్లేదా? ఈ టైంలో ఏ మాల్ ఉండదు నయన, డ్రెస్ దొరకడం కష్టం అని నీల్ ఆమెకు చెప్తూ ఉంటే మరి నేను ఇలా వెళ్ళడం కూడా కష్టమే నీల్ అని నయన భయపడుతూ అంటే అందుకే ఈ నైట్ ఇక్కడే స్టే చేసి ఎర్లీ మార్నింగ్ కొత్త డ్రెస్ చేంజ్ చేసుకో వెళ్ళు సరేనా అని బేబీ డాల్ అని గోముకు అడుగుతాడు నీల్. నో వే, చూశాను కదా నీ దూకుడు, నీతో ఉంటే నేను భయపడుతున్నదే జరుగుతుంది, ముందు ఇంట్లో డ్రాప్ చేయి నన్ను స్థిరంగా అంది నయన. నీల్ నయన మొహం చూస్తూ నవ్వేశాడు. నవ్వకు అని అంటూ బ్లేజర్ గట్టిగా పట్టుకుని గ్లాస్ విండో నుండి బయటకు చూసింది. నిజంగానే పెద్ద వర్షం. ఫోన్ గుర్తొచ్చి బెడ్ మీదున్న మొబైల్ని చేతిలోకి తీసుకుంది నయన. సైలెంట్లో ఉన్న మొబైల్లో తండ్రి నుండి మిస్డ్ కాల్స్ కనిపిస్తే ఆ నీల్ నన్ను తొందరగా తీసుకొని వెళ్ళు, అప్పా కాల్ చేశారని అంటుంది నయన. ఇంత భయపడటం నాకు అస్సలు నచ్చడం లేదు నయన, I hate it అని ఊడిన షర్ట్ బటన్స్ విసుగ్గా పెట్టుకుంటూ కాలింగ్ బెల్కు డోర్ ఓపెన్ చేస్తాడు నీల్. సార్ అని ఒక పేపర్ బ్యాగ్ ఇచ్చేసి వెళ్తే ఆ పేపర్ బ్యాగ్ నయన ముందుంచి చేంజ్ it, నిన్నిలా బయటకు తీసుకుని వెళ్ళడం నాకు కూడా ఇష్టం లేదని నీల్ అంటాడు. ఇందాక డ్రెస్ అడిగితే దొరకదని అన్నావు, నువ్వెలా అంటావని అలా చెప్పాను, you disappoint మీ అని నీల్ అంటే నీల్ వైపు చిరుకోపంగా చూసి వెళ్ళి ఓనీ ప్లేస్లో చుడీ వేసుకొని వస్తుంది నయన. ఆమె రాగానే చేయి పట్టుకుని సేమ్ మాస్క్తో కార్ దగ్గరికి తీసుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు నీల్. నయన కూర్చుంటే కార్ను ముందుకు పోనిస్తున్న నీల్ను చూసి నీల్ అని ప్రేమగా పిలుస్తుంది నయన. కథ ఇంకా ఉంది. నయన తండ్రి ఇంకా ఇంటికి రాలేదని ఫోన్ చేస్తున్నాడు కదా, మరి నీల్ నయనల ప్రేమ విషయం తన తండ్రికి తెలిసిపోయిందా? తెలిసిపోతే అతని రియాక్షన్ ఏంటి? శైలేంద్ర వల్లనే వీళ్ళిద్దరూ విడిపోనున్నారా? లేదా నీల్ నయనను దూరం పెట్టడానికి మరేదైనా కారణం ఉందా? మరి వీళ్ళ ప్రేమ కథ ఏ మలుపు తీసుకోబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.